అవన్నీ చేయడానికి మనం ముందుకు తీసుకుపోతున్నాం. అదే సమయంలో ఇది స్ట్రక్చర్ ఉండాలి కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఒక సొసైటీ పెట్టుకుంటున్నాం. ఇప్పుడే మేము డిస్కస్ చేశాం. దీనికి ఒక అడ్వైజరీ కమిటీ ఒకటి, ఒక మేనేజ్, ఆ నాలుగు పైన పెట్టాం. ఆ గోల్డ్ కలర్ కూడా పెట్టాం. Green colour growth, red contrast గా ఉంటే బాగా ఉంటుందనే ఉద్దేశం పెట్టాం. మార్గదర్శి బంగారు కుటుంబం, దానికి ఆబ్లిక్ వస్తుంది. ఏడు వందల ఇరవై మంది బంగారు కుటుంబాల్ని అడాప్ట్ చేసుకున్నారు. ఆరు వేల ఎనిమిది వందల ఇరవై రెండు మార్గదర్శులు. ఈ బాగానే చేశారు. వీటిలో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ దగ్గరనే వీళ్ళు కూడా వచ్చారు. మిగిలిన చాలా మంది ముందుకు వచ్చారు. ఈ వారంలో ఇంకా ముమ్మరంగా ఇవన్నీ పైకి వస్తాయి.
ఎస్ సార్. సార్, మనకి అరవై రెండు వేల బంగారు కుటుంబాలు ఉన్నాయి సార్. సో ఇందులో మనము నలభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కుటుంబాలని ఇప్పటివరకు అడాప్ట్ చేసుకోగలిగాం, which is seventy two percent sir. Three thousand five hundred twenty eight మార్గదర్శుల్ని మనం ఐడెంటిఫై చేయగలిగాం అండ్ అడాప్షన్ కూడా ఇవ్వగలిగాం sir. On and average ten ఫ్యామిలీస్ని adapt చేశాం. అయితే సార్, ఆ, నా దగ్గర నుంచి కూడా మొదలు పెట్టుకొని డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అయితేనేమి, కార్పొరేషన్స్, ఫండ్ మన ఫర్మ్స్ కానీ, ఫౌండేషన్స్, ఇండివిజువల్స్, ఎన్జిఓస్ని, సోషల్ వర్కర్స్ని, వీళ్ళందరినీ కూడా మనం ఇన్వాల్వ్ చేసి చేయగలిగాం సార్. మీరు ఇచ్చి మాకు ఇచ్చిన డైరెక్షన్స్ మేరకు ఈ విధంగా మనం చేయగలిగాం సార్. ఇంకా మనం ఒక సెవెంటీన్ థౌజండ్ పీపుల్ని ఇంకా అడాప్షన్ చేసుకోవాల్సి ఉంది. అది కూడా ముందుకు వెళ్తున్నాం సార్. మీరు ఇచ్చిన టార్గెట్ ప్రకారం అది కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం చేయగలుగుతాము. విలేజ్ లెవెల్ నుంచి మనం టీమ్స్ వేసుకున్నాం సార్, ఒక కమిటీస్ లాగా. అంటే విలేజ్లో పంచాయతీ సెక్రటరీ, విఆర్ఓ, మన వెలుగు డిపార్ట్మెంట్ నుంచి సీసీ, వివోఏ వీళ్ళని పెట్టుకొని విలేజ్ లెవెల్ నుంచి ఎవరైతే ఎన్ఆర్ఐస్ ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, ఎవరైతే బాగా అకాడమిషియన్స్ ఉన్నారు, ఆ విధంగా చేసుకొని మనం మండల్ లెవెల్లో కూడా కమిటీస్ వేసాము, డిస్టిక్ లెవెల్లో కూడా వేసాం, డివిజనల్ లెవెల్లో వేసుకున్నాం సార్. ఆ విధంగా మనం చేయగలిగాం. ఇప్పుడు మనకు వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది కూడా చేస్తున్నాం సార్. అంటే కెరీర్ గైడెన్స్, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంటు, వాళ్ళని లింక్ చేయడం, ఇవన్నీ చేస్తున్నాం సార్. సో మీ ఇనిషియేషన్లో ఇచ్చిన టార్గెట్ టైంలో హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతాం సార్. ఇది పబ్లిక్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంది. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు sir. Thank you sir.
చేశారు. మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు మంది మార్గదర్శకులు సెలెక్ట్ చేసుకున్నారు. సెవెంటీ టూ పర్సెంట్ అయింది. ఇంకొక పదిహేడు వేలు కావాలి. నేను ఏప్రిల్లో వచ్చినప్పుడు ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు I'm very happy and proud of him, the administration, politicians. వాళ్ళు అక్కడి నుంచి ఒక మొమెంటం గెయిన్ చేశారు. ప్రతి ఒక్క పంచాయతీలో సెక్రటరీ ద్వారా ఎన్ఆర్ఐస్ అందరినీ ఎక్కడెక్కడ తీసుకోవడం, ఎన్ఆర్బీస్ నాన్ రెసిడెంట్ విలేజర్స్ తీసుకోవడం, ఒక ప్రొఫెసరు, ఒక లెక్చరరు, ఒక బిజినెస్ మ్యాన్, వేరియస్ పీపుల్ ఉంటారు, వాళ్ళందరూ తీసుకున్నారు. అదే మాదిరిగా ఇన్ఫ్లుయెన్షియల్ గా కూడా ఉంటే వాళ్ళని కూడా తీసుకొని మనం వచ్చాయి మండల కమిటీ వేసుకున్నారు. ఇప్పుడు మనం కాన్స్టిట్యున్సీ కమిటీ కూడా వేసుకుంటున్నాం. కాన్స్టిట్యున్సీ కమిటీ రివ్యూ చేసుకుంటుంది. ఈ ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీరు శ్రద్ధ పెట్టగలిగితే అందరిలో ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. ఆ ఇంట్రెస్ట్ రేపు రాబోయే ఆటోమేటిక్ ఇది సక్సెస్ అవుతుంది. ఒక వ్యక్తి పదహైదు లక్షల కుటుంబాలను ఐడెంటిఫై చేయడం కూడా కష్టం. అప్రిషియేట్ కలెక్టర్ని, అక్కడ మంత్రుల్ని, ఎమ్మెల్యేల్ని, ఆఫీసర్ని అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
Thank you sir.
దీన్ని లాజికల్ గా తీసుకుపోవడం కోసం వర్కౌట్ చేయండి. Wonderful work, congratulations, keep it up.
Thank you sir.
చాలా మంది నన్ను అడిగారు వన్ టైం డబ్బులు ఇస్తున్నామని. అది కూడా మనం డిస్కరేజ్ చేయడం లేదు, కానీ మనం ప్రోత్సహించేది ఏంటంటే హ్యాండ్ హోల్డింగ్ is important. ఈ కాన్సెప్ట్ లో ప్రజల్ని.